హాయ్ అండి, ఇవాళ రొయ్యల వేపుడు ఎలా తయారు చేయాలో ఈ వీడియోలో చూద్దాము. రొయ్యల వేపుడు ఎలా చేశారంటే అసలు చాలా టేస్టీ ఉంది అని అంటారు ఖచ్చితంగా. రొయ్యల వేపుడు మాత్రం సూపర్ ఉంటుంది. ఇలా ట్రై చేయండి మీరు కూడా. ఎలా తయారు చేయాలో మనం ఈ వీడియోలో చూద్దాం. టేస్టీ టేస్టీ రొయ్యల వేపుడు. ఈ రొయ్యలను నీట్గా వాష్ చేసుకోవాలి. ఇవి నలుపంతా పోయేదాకా కడుక్కొని ఉప్పు కూడా వేసుకొని నీట్గా కడుక్కుంటున్నా నేను. ఇవన్నీ ఇప్పుడు ఒక ప్లేట్లోకి పిండుకొని తీసుకోవాలి వీటన్నింటినీ. ఇందులో ఉప్పు ఒక రెండు టేబుల్ స్పూన్లు ఉప్పు, పసుపు, కారం అన్నీ వేసుకొని మనం బాగా కలుపుకోవాలి. కారం కూడా వేసాను. ఇవన్నీ మంచిగా మిక్స్ చేసుకొని ఒక అరగంట కనుక మనం ముందుగానే పట్టించి కనుక పెట్టుకుంటే ఉప్పు కారం బాగా పడతాయి ఇందులో. అప్పుడు సప్పగా లేకుండా ఉంటుంది కర్రీ కూడా. ఇవి ఒక మూడు ఉల్లిపాయలు తీసుకున్నా. ఇప్పుడు ఒక దీనిలోకి నాలుగు వెల్లిపాయలు వేసుకొని అల్లం వెల్లిపాయ పేస్ట్ తయారు చేసుకుందాం. ఇవి రెండు అల్లం ముక్కలు కొబ్బరి వేసుకొని పేస్ట్ తయారు చేస్తున్నాను ఇప్పుడు నేను. ఇప్పుడు ఇవన్నీ ముక్కలుగా కట్ చేసుకున్నా. ఇందులోనే నేను ఒక టమాటా కూడా వేస్తాను. అప్పుడు బాగా గుజ్జుగా వస్తుంది, బాగా మెదిగిద్ది టమాటా వేయటం వల్ల. ఇప్పుడు బాండీ పెట్టుకొని ఇందులో ఆయిల్ వేసుకొని ఇందులో కొంచెం ఉల్లిపాయలు కట్ చేసుకొని ఉల్లిపాయలు వేస్తున్నా. ఇవి బాగా ఫ్రై అవ్వాలి. అవి అన్ని ఉల్లిపాయ అంతా బాగా ఫ్రై అయ్యే లోపల మనం ఈ రొయ్యల్ని ఒక పది నిమిషాలు బాయిల్ చేసుకుందాం. బాయిల్ చేసుకోవడం వల్ల కర్రీ త్వరగా అయిపోతుంది. ఇది ఆనియన్స్ బాగా ఫ్రై అయ్యాయి. ఇందులో ఇప్పుడు మనం అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసుకుందాం. ఇందులో నేను ఒక టమాటా కొంచెం కొబ్బరి కూడా వేసాను. కొబ్బరి వేయడం వల్ల చాలా బాగుంటుంది టేస్ట్, ఫ్లేవరు అన్నీ. ఇందులోనే ఒక పచ్చిమిర్చి కొంచెం కరివేపాకు కూడా వేస్తున్నా. ఈ అల్లం వెల్లిపాయ పేస్ట్ కూడా ఒక ఫైవ్ మినిట్స్ మంచిగా మగ్గాలి, అప్పుడే బాగుంటుంది. ఇప్పుడు ఇవి ఉల్లిపాయ ఇవన్నీ బాగా మగ్గిపోయాయి. ఇప్పుడు ఇందులో మనం బాయిల్ చేసుకున్నాం కదా, రొయ్యలు ఉడికించి పెట్టుకున్నాం కదా, ఇవి అన్నీ ఇందులో వేయాలి. కొంచెం ముందు ఉడకడం వల్లే మనకి ఫ్రై కూడా బాగా కొంచెం టేస్టీగా ఉంటుంది, బాగుంటుంది. ఇప్పుడు ఇందులో మంచిగా కలవాలి, ఇవంతా బాగా కలుపుకోవాలి, మిక్స్ చేసుకోవాలి. ఇందులో నేను ధనియాలు, జీలకర్ర అవన్నీ వేసి పొడి చేసి పెట్టుకొని ఉంటాము. ఆ పొడి వేస్తున్నా. ధనియాలు, జీలకర్ర, చెక్క, మొగ్గ అన్నీ వేసి పొడి చేసుకొని ఉంటాము. ఆ పొడి వేసుకుంటే సరిపోతుంది. ఇది వేసుకున్నాక ఇంకొక ఫైవ్ టు టెన్ మినిట్స్ మళ్ళీ బాగా కలబెట్టుకొని సిమ్లో పెట్టుకొని ఉంచుకోవాలి. prawns fry మాత్రం చాలా బాగుంటుంది, పిల్లలు కూడా బాగా ఇష్టంగా తింటారు. ఇది రెడీ అయిపోయింది రొయ్యల వేపుడు. ఇందులో కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆపేసుకుందాం. మా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకే అండి, బాయ్ అండి.